అమరావతి రాజధానికి మరో గుడ్ న్యూస్. అమరావతి రాజధానికి ఒకవైపు విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి, మరొక వైపు విజయవాడ గుంటూరు ఏదైతే చెన్నై కలకత్తాను కలిపే జాతీయ రహదారి ఉంది. మరో జాతీయ రహదారి నేరుగా అమరావతి రాబోతూ ఉంది. ఇప్పటికే వినుకొండ నుంచి గుంటూరు వరకు ఉన్న జాతీయ రహదారిని 4 వరుసల రహదారిగా విస్తరిస్తూ ఉన్నారు. దాన్ని మరో 25 కిలోమీటర్లు పొడిగించి అమరావతి వరకు, హైకోర్టు వరకు తీసుకొచ్చే కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే అమరావతి రాజధానికి విజయవాడ బైపాస్తో పాటు ఏదైతే రాయలసీమ వెళ్ళే వారికి కూడా అనుకూలంగా ఉండేందుకు 4 లైన్ల రహదారిని 2 సంవత్సరాల్లోనే పూర్తి చేసేందుకు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ జాతీయ రహదారులకు చెందిన కీలక అధికారులతో సమావేశం నిర్వహించారు. వారు దానికి అంగీకరించారు. ఎలాగో వినుకొండ నుంచి గుంటూరు దాకా 4 లైన్లు వేస్తున్నారు. మరో 25 కిలోమీటర్లు పొడిగించి అమరావతి రాజధాని వరకు ఆ జాతీయ రహదారి కూడా రాబోతోంది. ఇప్పటికే గొల్లపూడి దగ్గర కృష్ణానది మీద 3 కిలోమీటర్ల వంతెన సిద్ధం కాబోతా ఉంది మరో 6 నెలల్లో. దీనికి అదనంగా ఎగువ ప్రాంతంలో వైకుంఠపురం ప్రాంతంలో మరో 6 వరుసల వంతెన కూడా రాబోతా ఉంది. అటు హైదరాబాద్ జాతీయ రహదారి, ఇటు చెన్నై జాతీయ రహదారిని కూడా ఆ వంతెనకి కనెక్ట్ చేస్తారు. ఇక అమరావతిలో బీసీ విద్యార్థుల కోసం సివిల్ సర్వీసెస్లో ఉచితంగా శిక్షణ ఇచ్చేందుకు బీసీ స్టడీ సర్కిల్ ఏర్పాటు కాబోతోంది. బీసీ శాఖ సంక్షేమ మంత్రి ఆల్రెడీ ముఖ్యమంత్రిని రిక్వెస్ట్ చేశారు. భూమి కేటాయించేందుకు కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక ఈ విషయాలు పక్కన పెడితే అమరావతి రాజధానిలో అమరావతి రాజధానికి ఇచ్చిన రైతులందరికీ కౌలు బకాయిలన్నీ వచ్చేసాయి. ఎలాంటి బకాయిలు లేవు. అయితే అసైన్డ్ భూములపై గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం సిట్ వేసింది. దాని మీద కేసులు నడుస్తూ ఉన్నాయి. దీంతో అసైన్డ్ భూములు ఎవరైతే ఇచ్చారో దాదాపుగా 3000 ఎకరాలు ఆ రైతులకి కౌలు అందలేదు. ఆ కౌలు ఇవ్వడానికి కూడా అధికారులు ఇబ్బందులు పెడుతున్నారు. అసలే చిన్న చిన్న రైతులు గడిచిన 40 సంవత్సరాలుగా ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉండగా దాదాపు 3000 మందికి 3000 ఎకరాలు ఇచ్చారు. రాజధాని వచ్చిన తర్వాత ఆ భూములు రాజధానికి ఇచ్చారు. ఆ రైతులు కౌలు కావాలని గత కొంతకాలంగా అధికారులు కలుస్తున్నా కూడా ఉపయోగం లేకుండా పోయింది. రాబోయే కొద్ది రోజుల్లోనే ఆ రైతులంతా ముఖ్యమంత్రిని కలవడానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. ఈ లోపుగా ప్రభుత్వం ఏదైనా కీలక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయంపై మరో వీడియోలో తెలుసుకుందాం. అమరావతి రాజధానిలో మరో కీలక ప్రాజెక్ట్ రాబోతా ఉంది. అమరావతి రాజధాని ప్రాంతం నుంచి నేరుగా బందర్ పోర్టుకు జల రవాణా చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతా ఉన్నారు. కేంద్ర జల సంఘంతోనూ జల రవాణా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిందో జల రవాణా ప్రాజెక్టుల్ని, ఆ ప్రాజెక్టులో భాగంగా దీన్ని కూడా చేపట్టేందుకు ప్రణాళికలు సిద్ధమవుతూ ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ వచ్చిన తర్వాత దాని మీద మరో వీడియోలు తెలుస్తున్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.